రోడ్డుపై గుంతను మూసి ప్రమాదం తప్పించాడు చిన్నారి రాకేష్. వీణవంక మండలం కనపర్తి ప్రధాన రహదారిలో ఉన్న పెద్ద గుంత వాహనదారులకు ఇబ్బందిగా మారింది. ముఖ్యంగా రాత్రి వేళల్లో ఆ గుంత కనిపించక వాహనదారులు ప్రమాదాలకు గురయ్యే పరిస్థితి ఏర్పడింది. సోమవారం నాడు చిదురాల రాకేష్ అనే చిన్నారి తన తాతతో వెళ్ళేటప్పుడు ఆ గుంతను గమనించాడు. ఎవరికైనా ప్రమాదం జరుగుతుందేమోనని ఆ చిన్నారి ఆందోళన చెందాడు. వెంటనే తన తెలివితేటలు చూపించి సమీపంలో ఉన్న వడ్ల సంచులు మరియు రౌతులను తీసుకొచ్చి ఆ గుంతలో వేసి కర్రను కట్టి ప్రమాద సూచనలా ఏర్పాటు చేశాడు. చిన్నారి రాకేష్ చేసిన ఈ చిన్న పని పెద్ద స్ఫూర్తి కలిగించింది. వాహనదారులు, గ్రామస్తులు రాకేష్ను అభినందిస్తూ చిన్న వయసులో పెద్ద మనసు చూపించావని ప్రశంసించారు.
వేల సుమగంధముల గాలి అలల కలల చిరునవ్వులతో కదిలినాడు. రాల హృదయాల తడి మేటి తడిలా కరుణగల వరుణుడై కరిగినాడు. అతనొక ఆకాశం అంతెరుగని శూన్యం.